లైఫ్లో కొంచెం హాస్యం కూడా ఉండాలి కదా. ఒక చిన్న చమత్కారమైన విషయం చెప్తూ ఉంటాను. ఒక రాజుగారు కొంచెం ఎటకారం ఎక్కువ. ఆయన ఏంటంటే ఒక సభను ఏర్పాటు చేసి అందరిని ఏదో ఒక ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఒకరోజు అలాగే ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరికి ఒక పజిల్ ఇస్తాడు. ఏంటంటే ఆ పజిలు, మీరు ఒక విషయం నాకు చెప్పండి, అది చెప్పినప్పుడు నాకు విపరీతమైన కోపం రావాలి, తర్వాత దాన్ని మీరు వివరించి చెప్పండి, నాకు చెప్పలేనంత ఆనందం నవ్వు రావాలి. ఇలా కనుక ఎవరైనా చెప్పినట్లయితే వాళ్ళకి అద్భుతమైన బహుమతి, మీరు ఊహించలేనంత గొప్ప బహుమతి ఇస్తానని చెప్తాడు. చాలామంది విదూషకులు, చాలామంది తెలియగలిగిన వాళ్ళు, మంత్రులు, సైన్యాధ్యక్షులు, ప్రజలు రకరకాల విషయాలు చెప్తారు. ఏది చెప్పినా కూడా రాజుగారికి అంత ఇంప్రెసివ్గా అనిపించదు. వా ఇది కాదా ఇంకేమన్నా చెప్పండి అంటూ ఉంటాడు. అప్పుడు సడన్గా ఒక యువకుడు వచ్చి, రాజుగారు రాజుగారు చేసిన పంచాయతీ చాలులే కానీ అక్కడ అంతఃపురంలో మీ ఆవిడ వేరే దాని మొగుడుతో పడుకొని ఉంది, ముందెళ్ళి ఆ సంగతి చూసుకోండి అంటాడు. ఈ మాట విని వినంగానే రాజుగారు ఒక్కసారిగా సింహాసనంలోంచి కత్తి తీసుకొని వాడి తల నరకడానికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పుడు అంటాడు, తల నరుకుదురు కానీ కానీ ముందు అదేదో చూసుకొని వచ్చి తర్వాత నా తల నరకండి రాజుగారు అని, ఉండు వచ్చి ఇప్పుడు నీ సంగతి తేలుస్తా అని చెప్పి రాజుగారు పంచి ఎగబొట్టుకొని గబా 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 అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ రాణిగారు చక్కగా మంచి పాన్పు మీద తన సంవత్సరం పిల్లాడికి ఆమె పాలిస్తూ కనపడింది. నా భార్య పిల్లడికి పాలిస్తూ కనపడితే ఈ ఏదో వేరే దాంతో పడుకున్నాడని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి హుటాహుటిగా వాడి తల నరకడానికి పరిగెత్తుకుంటా రాజుగారు వస్తాడు. వచ్చి ఒక్కసారి కత్తి ఎత్తుతాడు. అప్పుడు వాడు అంటాడు, రాజుగారు ఒక నిమిషం, ఎలా మీ భార్య మీ అబ్బాయితోనే ఉంది కదా? అవును మా అబ్బాయితోనే ఉంది. మీ అబ్బాయి ఎప్పటికైనా వేరే దాని మొగుడే కదండి, ఎందుకు నా మీద అంత కోపంగా ఉన్నారు, నన్ను క్షమించండి అని అంటాడు. ఒక్కసారిగా రాజుకి ఎక్కడా పట్టలేనంత నవ్వు ఆనందము కలిగిద్ది. సభలో వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడతారు. ఆయన అడిగిందేంటి, చెప్పంగానే విపరీతమైన కోపం రావాలంట, దాన్ని విడమరిచి చెప్తే చాలా ఆనందం నవ్వు రావాలంట. ఆ రెండు వచ్చినాయి కదా. అప్పుడు రాజుగారు చాలా ప్రాక్టికల్గా సంతోషపడి అతనికి కావాల్సిన బహుమతిని ఇచ్చి పంపిస్తాడు. అప్పుడప్పుడు కొంచెం సమయస్ఫూర్తి కూడా ఉంటే లైఫ్లో సరదాగా ఉంటుంది.